Действительно, в Нью-Сирс-Вакта. వార్తను కవర్ చేయడానికి వెళ్లిన ప్రతినిధులపై టీవీ సినీ నటుడు మోహన్ బాబు దాడిని ఖండిస్తూ జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు అంబేద్కర్ చౌరస్తాలో సిగ్నల్ గడ్డ వద్ద ఆధ్వర్యంలో నిరసన ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారిధిగా ఉన్న జర్నలిస్టులపై దాడులు ప్రజాస్వామ్యానికి విరుద్ధమని దాడి చేసిన వారిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు వాస్తవాలను జనాలకు చూపించేందుకు తాపత్రయ పడుతున్న జర్నలిస్టులపై వ్యక్తిగతంగా దాడి చేయడం మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని కోరారు అనంతరం వివిధ జర్నలిస్ట్ సంఘాల నాయకులు నియోజకవర్గ జర్నలిస్టులు అందరూ కలిసి జచ్చల్ల పోలీస్ స్టేషన్ కు చేరుకుని సిఐ ఆదిరెడ్డికి వినతి పత్రం అందజేస్తారు

గతంలో భారత ప్రభుత్వం ఒక అత్యున్నతమైన ఒక పురస్కారాన్ని అందించింది ఎందుకంటే సొసైటీలో ఒక ఒక మంచి వ్యక్తిగా ఒక కళాకారుడిగా సేవ చేసి ఇచ్చింది కానీ ఆయన వీధి రౌడీలాగా ఆయన ఇంట్లో బంశాలను పెట్టుకొని కొడుకును కొట్టుకుంటా బయట రోడ్ల మీద జనాలను కొట్టుకుంటా పిచ్చుకు పెరిగినట్టు తిరుగుతుంటే సమాజంలో ప్రజలకు వారదలిగా ఉన్న విలేకరులు ఏదైతే జరుగుతున్న సంఘటనను కవర్ చేయడానికి వెళ్తే ఆయన వాళ్ళ మీద దాడి చేసి ఒక రకంగా చెప్తే అది అత్యాయత్నం అంటే ఒక వ్యక్తిని చంపే విధంగా అయ్యప్ప మాలలు ఉన్న ఒక విలేకరిని కొట్టడమే కాకుండా ఆయన కొట్టినప్పుడు మనం ఇక్కడ అయితే ఇక్కడ చూసిన టీవీలో కానీ మనకు సోషల్ మీడియాలో వస్తున్నవి ఇక్కడ చెవు దగ్గర ఉన్న మొత్తం పూరే పలిగిపోయింది ఈరోజు స్కల్ స్కల్ పలిగిపోయింది ఆయన కుటుంబానికి ఎవరు బాధ్యులు ఇదే మోహన్ బాబుని ఇంకా అరెస్ట్ చేయకుండా పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఆయనకు ఎందుకు కుమ్ముస్తున్నారు వెంటనే మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి ఆయన మీద అధ్యాయత్నం కేసు పెట్టాలి ఆయనను జైల్లో పెట్టాలి ఆయనకు ఇచ్చిన అవార్డును ప్రభుత్వం కూడా వాపసు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్ట్ పైన దాడి జరిగిందో దాడికి జర్చల జర్నలిస్టులు మొత్తము ఖండిస్తున్నారు ఇంకోటి ఈ మోహన్ బాబు ఫ్యామిలీకి సంబంధించిన సినిమాలు కానీ ఏవైనా సరే అందరూ జర్నలిస్టులు అందరు జర్నలిస్టులు ఖండిస్తున్నారు ఏది ఏమైనా కూడా మోహన్ బాబు పైన జర్నలిస్టుల దాడికి నిరసంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది హైదరాబాద్లో జర్నలిస్టుల పైన దాడి జరగడం అనేది హేయమైన చర్య ప్రజలకు ప్రభుత్వానికి సమస్యకు సమస్యను పరిష్కరించే విద్య పాలకులకు మధ్య వారధిగా ఉండే జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది హేయమైన చర్య వాళ్ళ కుటుంబ సమస్య ఉంటే వాళ్ళ ఇంట్లో చూసుకోవాలి తప్ప బజార్లో పడ్డదాన్ని ఒక పత్రికా జర్నలిస్ట్గా ఒక వీడియో జర్నలిస్ట్గా వాళ్ళ విధి నిర్వహణ కోసం వాళ్ళు వెళ్ళిన వాళ్ళని వాళ్ళని కొట్టబడడం అనేది ఏమైన చర్య అందులోను అయ్యప్ప మాలలో ఉండి ఎంతో నిష్టగా ఉండి ఒక అయ్యప్ప మీద దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలి వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి అలాగే వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయడంతో పాటు ఎవరైతే జర్నలిస్టులు ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పనిచేస్తున్నారో వాళ్ళకు ప్రభుత్వం విధిగా రక్షణ కల్పించాలి అలాంటి వాళ్ళ మీద నాన్ అవైలబుల్ కేసులు బుక్ చేసేసి ఇంకొకసారి జర్నలిస్టుల మీద ఇలాంటి దాడులు జరగకుండా ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అంతేకాకుండా అయ్యప్పమాలలో ఉన్న వాళ్ళు ఎంతో నిష్టగా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఒక మాలధారణ భక్తుడు అనేది కూడా చూడకుండా అతను ఒక రకంగా మోహన్ బాబు అనే వ్యక్తి కుహానవాది అతనికి హిందువులు అంటే నచ్చదు వాస్తవానికి చాలా సందర్భంగా చాలా ఇంటర్వ్యూలో కూడా చూసాము ఓ రిపోర్టర్ మేము కూడా చూసాము తను ఒక శ్రీడి సాయిబాబా భక్తునిగా కూడా అతను చాలా సందర్భంగా హిందువుల మీద అతను తన కొడుకు తీసిన సినిమాలలో కూడా బ్రాహ్మణులను హిందువులను కూడా కించబడుచు తీసిన సన్నివేశంలో తరుణాలు రసం జరిగే సంగతి అందరికీ తెలిసిందే ఇంకొకసారి ఇలాంటి చర్యలకి కిందంగా పాల్పడితే మోహన్ బాబు ఇంటిని అందరం కలిసి ముట్టనిస్తామని హెచ్చరిస్తున్నాం సినిమా